హాయ్ అండి, welcome back to Hanvika Ammu channel. సొరకాయ హల్వా ఎలా చేసుకోవాలో తయారు చేసుకునే విధానం. ఇవి సీజన్లో దొరికే సొరకాయలతోటి సొరకాయ హల్వా చేసుకోవచ్చు. ఎంత టేస్టీగా ఉంటుందో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక కేజీ సొరకాయ తీసుకొని ఫీలప్ చేసేసి రెండు భాగాలుగా కట్ చేసుకొని ఇందులో ఉన్న వైట్ పార్ట్ని తీసి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్నాక తురుముకోవాలి సన్నగా. ఇలా సన్నగా తురిమి పెట్టుకున్నాక ఒక కళాయి పెట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక కిస్మిస్లు, బాదం పప్పు, పుచ్చిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో రెండు కప్పుల సొరకాయ తురుమును వేసి ఫ్రై చేసుకోవాలి. సొరకాయలో ఉండే వాటర్కి మెత్తగా ఉడికిపోతుంది. ఉడికిపోయాక ఒక కప్పు పాలు పోసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక ఒక కప్పు షుగర్ వేసి కలుపుకోవాలి. ఈ రెండు కప్పు రెండు కప్పుల సొరకాయ తురుముకి ఒక కప్పు షుగర్ అయితే సరిపోయింది, బాగా సరిపోతుంది. ఇలా షుగర్ అంతా కరిగాక దగ్గర పడాక ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక పచ్చికోవా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పచ్చికోవా లేని వారు ఒక కప్పు పాలు పోసి కలుపుకుంటే కోవాలాగా వచ్చేస్తుంది. లేకపోయినా మిల్క్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వేసుకుంటే కోవాలాగే వచ్చేస్తుంది. ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని వేసేసి మిక్స్ చేసుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నాక హల్వా అనేది రెడీ అయిపోయింది. మా ఛానల్ చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.